విందు suspense నవల కంటిన్యూ చేస్తున్నాం. అతిథులందరూ మేడమెట్లకి డైనింగ్ హాల్ వైపు నడిచారు. అందరూ లోనికి రాగానే సుధాకర్ వాళ్ళని నవ్వుతూ చూశాడు. ఇప్పటి వరకు అసలు ఇక్కడేం జరిగిందో నాకు పూర్తిగా తెలియదంటే మీరు ఆశ్చర్యపోతారేమో. రాజారావు గారు ఏవో కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రమే చెప్పారు. పర్సనల్ ఇంటర్వ్యూస్ తర్వాత చేస్తాను. అసలు జరిగిన విషయం ఏమిటో మీ అందరి నోటంటా వినాలనుంది. అంటే ఎలా? మీరు 1 2 3 అనగానే అందరం ఒక్కసారి అరవమన్నారా? విసుగ్గా అడిగాడు లింగస్వామి. కాదు, మధుమూర్తి గారు వివరాలు చెప్తారు. ఆయన ఏమన్నా పొరపడితే మీలో ఎవరైనా సరిదిద్దండి. ఓకే, మీరందరూ మీ మీ స్థానాల్లో కూర్చోండి. కమాన్ మిస్టర్ మధు, ప్రారంభించండి అన్నాడు సుధాకర్. మధుమూర్తి లేచి నిలబడ్డాడు. ఏదో అనేలోగానే డాక్టర్ వైద్యనాథం గొంతు అడ్డొచ్చింది. What is this inspector? నేను నా పరీక్ష చేయాలా వద్దా? చెయ్యండి, నాకేం అభ్యంతరం లేదు. మీకు లేకపోవచ్చు, కానీ నాకుంది. శవాన్ని మరో గదిలోకి తీసుకుపోవచ్చా అని అడిగాడు డాక్టర్. ఫోటోగ్రాఫర్ వచ్చే వరకు వీలు కాదు. పోనీ మీ పరీక్షని ఓ పావుగంట వాయిదా వేయండి అన్నాడు ఇన్స్పెక్టర్. ఆల్ రైట్ అన్నాడు డాక్టర్. కానివ్వండి మధుమూర్తి, సరిగ్గా గంట క్రితం ఏం జరిగింది ఈ గదిలో అన్నాడు సుధాకర్ అతన్ని ఉత్సాహంగా చూస్తూ. సరిగ్గా గంట క్రితం అని మధుమూర్తి అనేసరికి చిత్రమైన సంఘటన జరిగింది. అందరి కళ్ళు జిగేల్మనేలా లైట్లు వెలిగాయి. చిమ్మ చీకట్లో నిండిన సింహనిలయం యథాప్రకారంగా జాజ్వల్యమానంగా వెలగసాగింది. కరెంట్ ఎలా వచ్చింది ఎవరు అన్నారు. Very simple. ఈ ఇంట్లో ఆ మాటకొస్తే ఈ గదిలో ఉన్న ఒక వ్యక్తి మెయిన్ స్విచ్ ఆఫ్ చేశారు. మా సార్జెంట్ దాన్ని ఆన్ చేశాడు, అంతే అన్నాడు ఇన్స్పెక్టర్ ముసిముసి నవ్వు నవ్వుతూ. కానివ్వండి మధుమూర్తి, మరి మీకు ఇహ అడ్డురాము అన్నారు. సరిగ్గా గంట క్రితం సింహాచలం గారు మా అందరికీ ఒక ఉత్తరం చూపారు. క్రింద సంతకం ఏదీ లేదు. ఎవరో రాసి తనకు పంపి ఉంటారని, అది మాలోనే ఎవరో ఒకరై ఉండాలని అన్నారు. ఏమిటా ఉత్తరం? నీ రక్తం నా నోటికి తీర్థం, తయారుగా ఉన్నావా నరకానికి తరలడానికి అని ఉంది. తనకు మృత్యువంటే భయం లేదని, చావుని సంతోషంగా ఆహ్వానిస్తానని అన్నారు. తను మృత్యు కథ అనే పుస్తకం రాసినట్టు చెప్పారు. అది తెస్తానని లైబ్రరీ గదివైపు వెళ్లారు. అతని వెనకే తలుపు మూసుకుంది. తర్వాత మధుమూర్తి నిస్సహాయంగా చూశాడు. నేను చెప్తాను. మంచి నటుడికి మంచి జ్ఞాపకశక్తి ఉండాలిగా. లైబ్రరీ రూమ్లో ఆయనన్న మాటల్ని, అంటే ఆయన డైలాగుల్ని చెప్పమన్నారా అన్నాడు శివకోటి. వెరీ గుడ్, చెప్పండి అన్నాడు ఇన్స్పెక్టర్. వెధవన్నారు వెధవలు, పుస్తకాలు సరిగ్గా పేర్చడం కూడా రాదు. ఇదేమిటి? రామాయణం, ఇది బైబిల్, ఉమర్ ఖయాం, మృత్యు కథ. మృత్యు కథ ఎక్కడ పెట్టాను చెప్పమా? పెట్టిన పుస్తకం పెట్టిన చోట ఉండదు. అందుకే ఎవరిని రావద్దంటాను ఈ గదిలోకి. ఛాఛా అంటూ పూర్తిగా చెప్పేశాడు డైలాగులు.
డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ సుధాకర్ ఆసక్తిగా శివకోటిని చూస్తున్నాడు. అప్పుడే గడియారం 9 కొట్టింది. ఏమైంది? లైట్లు ఎవరు ఆర్పారు? ఎవరు ఎవరు మాట్లాడరే? నాన్సెన్స్. ఈ తలుపుకి తాళం వేసిందెవరు? ఎవరు ఎవరు? అంతే అని ఉస్సురంటూ కుర్చీలో కూర్చున్నాడు శివకోటి. ముఖం మీద స్వేదబిందువులను రుమాలతో తుడుచుకున్నాడు. ఇంతలో సింహనిలయం పోర్టికోలో మరో పోలీస్ వ్యాన్ ఆగింది. Photographer and finger prints expert Paparao తిన్నగా డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళి ఇన్స్పెక్టర్ సుధాకర్ని విష్ చేశాడు. చకచక 4-5 కోణాల్లో ఫోటోలు తీశాడు. సరంజామా అంతా పంటుకుని ఇన్స్పెక్టర్ ఆదేశంతో కింద ఉన్న క్లోక్ రూమ్ దగ్గరికి వెళ్ళాడు. సింహాచలం శవం మరో గదిలోకి తరలించారు. అతని తండ్రి వేదాచలాన్ని కూడా అతని గదిలోకి చక్రాల కుర్చీ ద్వారా తీసుకెళ్లారు. ఇప్పుడు మీ అందరి జేబుల్లో ఏముందో నేను వెతకాల్సి ఉంటుంది అన్నాడు ఇన్స్పెక్టర్ సుధాకర్ అందరినీ చూస్తూ. మీ పరిశోధనలో ఇది తప్పదంటారా అన్నాడు కృష్ణ భగవాను సందేహంగా. అనవసరమైన విషయాల జోలికి నేను ఎప్పుడు పోను అన్నాడు ఇన్స్పెక్టర్. మీరన్నది నిజమే అన్నాడు కృష్ణ భగవాన్లు తలాడిస్తూ. లింగస్వామి మాత్రం కళ్ళలోంచి నిప్పులు కురిపిస్తూ ఇన్స్పెక్టర్ని చూస్తున్నాడు. మీరేమంటారు స్వామీజీ? మీ ఉద్యోగ ధర్మాన్ని అతిక్రమిస్తున్నారేమో ఇన్స్పెక్టర్. ఈ ఇంట్లో మీ అందరి కళ్ల ముందు విషం మూలంగా హత్య జరిగింది. రివాల్వర్తో ఎవరో హత్యా ప్రయత్నం చేశారు. మీ మాటని నేను చాలా సీరియస్గా తీసుకుంటున్నాను. ఓకే ఓకే, మీ ఇష్టం కానివ్వండి అన్నట్టు ఆ రివాల్వర్ సంగతో అన్నాడు రాజారావు హఠాత్తుగా. రివాల్వర్ దొరికింది, టేబుల్ కింద నా కుర్చీకి ఎదురుగా ఉంది అంది శిరీష. ప్రస్తుతం ఆ రివాల్వర్ మీద వేలిముద్రల్ని మా పాపారావు పరిశీలిస్తున్నాడు. నేను తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. రివాల్వర్ ఎవరిది? ఎందుకు పేల్చారు? సింహాచలం గారికి విషం ఎవరిచ్చారు? కరెంట్ ఎవరు ఆఫ్ చేశారు? సింహాచలం గారిని లైబ్రరీలో గదిలో పెట్టి బయట ఎవరు తాళం వేశారు? ఇవన్నీ ఒకే మనిషి చేశాడా? అది అసంభవం అన్నాడు రాజారావు మధ్యలో. అయితే హంతకుడికి ఓ అసిస్టెంట్ కూడా ఉన్నాడని మనం అనుకోవాలి. బట్లర్ సంగతి ఏమిటి? మధుమూర్తి అన్నాడు. బట్లర్ కానీ కుక్ కానీ నౌకర్లందరికీ కానీ ఈ హత్యతో సంబంధం లేదు. వాళ్ళందరూ ద్రాక్షరసాన్ని గ్లాసులో నింపాక ఇటు రాలేదు, అది నిశ్చయం. మొట్టమొదటి ఇన్స్పెక్టర్ సుధాకర్ వెంకటాచలం జేబులు వెతికాడు. డిన్నర్ ఇన్విటేషను, కొంత డబ్బు, రుమాలు, తిరుపతికి రిటర్న్ టికెట్లు తప్ప ఇంకేమీ లేవు. ఇన్స్పెక్టర్ నవ్వుతూ లింగస్వామిని చూశాడు. లింగస్వామి గారు, మీ వంతు. ఓకే. లింగస్వామి జేబుల్లో ఏదో బిజినెస్ లెటర్, మనీ పర్స్ తప్ప ఇంకేమీ లేవు. తర్వాత వరహగిరి. ఎందుకో కానీ అతను కొంచెం వణుకుతున్నట్టు అనిపించింది సుధాకర్కి. అతని జేబులో ఒక తాళం, రుమాలు, చౌకరకం సిగరెట్ కేసు, అరిగిపోయిన పెన్సిలు, మడత పెట్టిన చిన్న కాగితం ఉన్నాయి. ఆ కాగితాన్ని విప్పాడు సుధాకర్. ఏమిటిది? మీకది అర్థం కాదులేండి, కనుకనే ఏమిటని అడిగాను అన్నాడు ఇన్స్పెక్టర్. ఫర్నిచర్ డిజైన్ మీరే చేశారా? అవును. దేని డిజైన్ అది? ఏమిటి మీకు వినపడలేదా? బీరువా డిజైన్. ఆల్ రైట్, ఇక్కడ ఎక్స్ గుర్తు ఎందుకు పెట్టారు? ఇంటూ గుర్తు ఎక్కడా అంటూ చూశాడు వరహగిరి. వణుకు ఇంకా ఎక్కువైంది. అదా, అక్కడే తాళం అమర్చాలి అన్నాడు ఆఖరికి. సుధాకర్ ఆ డిజైన్ తన జేబులో వేసుకున్నాడు.
తర్వాత శివకోటి వైపు తిరిగాడు. శివకోటి జేబులో పెద్ద తాళం చెవి, 10 రూపాయల నోటు, కన్యాశుల్కం మొదటి ముద్రణ కాపీ తప్ప ఇంకేం లేవు. తర్వాత మధుమూర్తి. మధుమూర్తి జేబులో ఒక చిన్న ట్యూబ్ తప్పితే ఏమీ లేదు. ఎవరు చూడకుండా దాన్ని గుప్పెట్లో దాచాడు సుధాకర్. తర్వాత ఎవరి జేబులోనూ క్లూలు దొరకలేదు. ఆలోచనపూర్వకంగా తలూపాడు ఇన్స్పెక్టర్ సుధాకర్. ఇంతలో సార్జెంట్ విశ్వం గదిలోకి వచ్చాడు. అతని చేతిలో 3 కోట్లున్నాయి. ఏమైనా క్లూలా? అవును సార్. గుడ్. పెరటి గోడ అవతల తుప్పల్లో మోటార్ సైకిల్ ఉంది సార్. మధుమూర్తి ముఖం వికసించింది. ఇన్స్పెక్టర్, ఒక మోటార్ బైక్ సాయంకాలం నాకు డాష్ ఇవ్వబోయింది. ఆఖరి అంకెలు 99, నాకు బాగా గుర్తు. పెరట్లో ఇటుకలు కుప్పలుగా ఉన్నాయి సార్. అక్కడ ఒక మనిషి పడున్నాడు. ఇన్స్పెక్టర్ శరీరంలోకి ఒక్కసారి విద్యుత్ ప్రవహించింది. అందరూ డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళండి. కానిస్టేబుల్, నాకు ఆ చోటు చూపించు. సార్జెంట్, డాక్టర్ వైద్యనాథాన్ని కూడా తీసుకురా. తుప్పల్లో దాచబడిన మోటార్ సైకిల్ని చూడడం అయ్యాక పెరటి ద్వారం గుండా లోపలికి వెళ్లారు సుధాకర్, కానిస్టేబుల్ అప్పలస్వామి. పెరట్లో ఓ వార పాడుబడ్డ స్విమ్మింగ్ పూల్ ఉంది. దాని పక్కనే ఎప్పుడో తెప్పించిన ఇటుకలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. వాటి మధ్య ఏవో పిచ్చి మొక్కలు కూడా చోటు చేసుకున్నాయి. అక్కడే ఓ శవం వెల్లికితలా పడుంది. మోకాళ్ల మీద కూర్చుని శవాన్ని పరిశీలనగా చూశాడు సుధాకర్. 25 ఏళ్ల వయసు ఉంటుంది. ఉలెన్ సూట్లో ఉన్నాడు. తలకి పెద్ద గాయం. ఇంతలో సార్జెంటు, డాక్టర్ వైద్యనాథం కూడా అక్కడికి వచ్చారు. వస్తూనే వైద్యనాథం తన పని ప్రారంభించాడు. చనిపోయి ఎంతకాలమై ఉంటుంది? ఇన్స్పెక్టర్ ప్రశ్న విని కాసేపు ఆలోచించాడు వైద్యనాథం. తలకి తగిలిన దెబ్బ మూలంగా చనిపోయాడు. చాలా రక్తం కారిపోయింది. మరణించి బహుశా 4-5 గంటలు అయి ఉంటుంది. కొంత పరీక్ష చేశాక మిగతా వివరాలు చెప్తాను అన్నాడు. అంటే సింహాచలం కన్నా చాలా ముందు చనిపోయాడన్నమాట, ఆలోచనాపూర్వకంగా అన్నాడు సుధాకర్. హఠాత్తుగా అతని బుర్రలో ఏదో మెరిసింది. చప్పున జేబులోంచి ఒక కాగితం తీసి సార్జెంట్కి ఇచ్చాడు. నువ్వు డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళు. శిరీష గారిని, మధుమూర్తిని నేను ఇక్కడికి రమ్మన్నానని చెప్పు. నువ్వు డ్రాయింగ్ రూమ్లోనే ఉండు, ఎవరూ గది దాటకుండా చూసుకో. Yes sir. ఇది ఈ ఇల్లే. ఇందులో ఒక చోట ఎక్స్ మార్క్ చేశారు. సరిగ్గా ఆ గుర్తు పెట్టిన చోటే మనం ఉన్నాం. Correct sir. ఇది వరహగిరి జేబులో దొరికింది అని చెప్పాడు ఇన్స్పెక్టర్. ఇంతలో శిరీష, మధు అక్కడికి వచ్చారు. శిరీష గారు, ఈ వ్యక్తిని చూడండి, ఎవరో గుర్తుపట్టగలరా? గుర్తుపట్టగలను, అతనే సలీం. ఇతనే నా విందుకు రాని అతిథి. అవును అని ఆమె తలాడించింది. ఆమె చెవులకున్న రింగులు సమ్మోహనకరంగా మెరిశాయి. విందుకు ఈయన రాకపోతే ఆ సీట్లో మిమ్మల్ని కూర్చోమన్నారా సింహాచలం గారు అన్నాడు సుధాకర్ మధుమూర్తిని చూస్తూ. అవును. మోటార్ బైక్ని గుర్తుపట్టారా? అతన్ని పోల్చుకోలేకపోతున్నాను, కానీ సందేహం లేదు, మోటార్ బైక్ మాత్రం ఇదే. సరే శిరీష గారు, ఈయనే సలీం అని మీకు ఎలా తెలుసు? ఏవో కాంట్రాక్ట్స్ గురించి మాట్లాడడానికి ఇక్కడ ఒకసారి వచ్చారు. ఒక్కసారేనా అని అడిగాడు. శిరీష తడబడింది. ఆ ఒక్కసారే అంది. సరే, అందరి డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళొచ్చు, అవసరమైతే కబురు పెడతాను అన్నాడు ఇన్స్పెక్టర్.
డైనింగ్ హాల్లోకి వెళ్ళబోయే ముందుగా క్లోక్ రూమ్ దగ్గర ఆగాడు ఇన్స్పెక్టర్. లోపల పాపారావు సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు. ఒకవైపు వరుసగా ద్రాక్షరసం గ్లాసులున్నాయి. పాప, ఏమిటి కదా? రివాల్వర్ మీద చాలామంది ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి సార్. ఎవరెవరో తెలిసిందా? ఒక్కరిది మాత్రం తెలిసింది సార్, మిస్టర్ వరహగిరి. ఇంకా మెయిన్ స్విచ్ మీద ఎవరి వేలిముద్రలు లేవు సార్. రుమాలతో కానీ గ్లౌజ్తో కానీ ఆఫ్ చేసి ఉండాలి. ఇంకా ప్రస్తుతానికి ఇంతే సార్. ఓకే అని సుధాకర్ లైబ్రరీ తలుపు తీసి లోపలికి చూశాడు. Nice room. 1, 2, 3, 4, 5, 6 బీరువాల పుస్తకాలు, 2 కిటికీలు, ఓ కిటికీ దగ్గర టేబుల్. సార్జెంట్, వెంకటాచలం గారిని నేను రమ్మనా అని చెప్పు. మేము మాట్లాడుతూ ఉంటే నువ్వు ఆ టేబుల్ దగ్గర కూర్చుని నోట్బుక్ దగ్గర ఉంచుకో. Understand? Yes sir. Library గదిలోకి అడుగుపెట్టిన వెంకటచలంకి సార్జెంట్ విశ్వం తల కనిపించింది. తర్వాత ఇన్స్పెక్టర్ కనిపించాడు. దయచేసి కూర్చోండి వెంకటచలం గారు. వెంకటచలం కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పండి, మీరు మీ మామయ్యకి విషం ఇచ్చారా? ఆ ప్రశ్నకు నిర్ఘాంతపోయాడు. My God, నేను ఇవ్వలేదు. పోనీ మీరు ఇవ్వలేదనుకుందాం, ఒకవేళ మీరే ఇచ్చి ఉంటే దానికి కారణం ఏంటి? వెంకటచలం వెంటనే సమాధానం ఇవ్వలేదు. కాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. అందరిలాగా మీరు కూడా మీ మామయ్య వీలునామా గురించి ఆలోచిస్తున్నారన్నమాట. ఒకప్పుడు అనుకునేవాణ్ణి, ఇప్పుడు ఏమో నాకు తెలీదు. మామయ్యతో నేను ఘర్షణ పడ్డాక వీలునామా మార్చాడు అని విన్నాను. విందుకు ఆహ్వానిస్తూ అతను రాసిన ఉత్తరం మీరు చదివారుగా, మళ్ళీ తన మనసు మార్చుకున్నాడేమో అనుకున్నాను. ఇంకా ఏ విషయం తెలియందే మామయ్యకు విషం ఎందుకు ఇస్తాను ఇన్స్పెక్టర్? మీరన్నట్టు ఒకవేళ నాకు ఆ ఉద్దేశమే ఉంటే ఆ పని చేస్తానా చెప్పండి. మీరు మీ మామయ్యతో ఘర్షణ పడ్డానన్నారే, చెప్తారా? సరే, ఎప్పటికైనా మా నోటి నుంచే మీరు చెప్పిస్తారుగా, మీ పద్ధతులు మీకుంటాయిగా. ఆల్రైట్, చెప్తా వినండి. నా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి మామయ్య ఇల్లే నా ఇల్లైంది. 2 ఏళ్ల కిందట వారిజ మామయ్యకి సెక్రటరీగా వచ్చింది. మొదట్లో ఆమె చేత టౌన్లో ఉన్న ఆఫీస్లోనే వర్క్ చేయించేవాడు. అప్పుడప్పుడు వారిజ మా ఇంటికి కూడా వస్తుండేది. రాత్రి 10 గంటల వరకు డిక్టేషన్ ఇచ్చేవాడు. అది టైప్ చేసి ఏ 12 గంటలకో లేచేది. కొన్నాళ్లకు మామయ్య వారిజకి ఇంట్లోనే ఒక గది ఇచ్చాడు. సారీ ఇన్స్పెక్టర్, నాకు ఈ విషయాలన్నీ మాట్లాడడం ఇష్టం లేదు. చచ్చిన వాడు ఎలాంటి వాడైనా అతని గురించి చెడుగా మాట్లాడడం బాగుండదు. మీ బాధని అర్థం చేసుకున్నా చలంగారు, కానీ ఈ మిస్టరీ విడదీయడానికి మీరు కొద్దిగా సాయపడక తప్పదు. ఆ ఇంట్లో ఉన్న నాళ్ళు వారిజ ఎప్పుడూ విచారంగా ఉండేది. శిరీష కూడా ఆమె బాగోగులు సరిగా చూసేది కాదు, అంటే ముట్టనట్టుగా ఉండేది. కారణం మా మామయ్య ప్రవర్తనే అనుకోండి. ఒకరోజు వారిజ ఇక్కడే ఈ గదిలోనే ఏడుస్తూ కనిపించింది. నేను అప్పుడు ఏదో పుస్తకం కోసమని ఇక్కడికి వచ్చాను. కారణం చెప్పలేదు తను, కానీ ఊహించుకున్నాను. వారం రోజుల తర్వాత అనుకుంటాను, యాక్సిడెంటల్గా నేను సంభాషణ విన్నాను. మామయ్య వారిజని బలాత్కరిస్తున్నాడు.
చాలా భయపెడుతున్నాడు, బెదిరిస్తున్నాడు. ఆ క్షణాన రాక్షసుని చంపేద్దామనిపించింది. కానీ నేను అశక్తుణ్ణి. మర్నాడే ఇద్దరం బెజవాడకి ప్రయాణం కట్టాం. అక్కడే వారిజతో నా వివాహం కూడా జరిగింది. అంతే. వీలునామా సంగతి? నా పేరు అందులోంచి తీసేశానని తర్వాత మామయ్య నాకు ఉత్తరం రాశాడు. దాన్ని వెంటనే చింపేశాను అనుకోండి. అయినా మా మామయ్య డబ్బు లేకపోతే బతకలేమా ఏమిటి అన్నాడు వెంకటచలం. అయితే బెజవాడలో మీకు ఉద్యోగం దొరికిందా? నా ఒక్కడికే కాదు, మా ఇద్దరికీ దొరికింది. నేను మేనేజర్గా పనిచేస్తున్నాను, తను టైపిస్ట్. అలా మేమిద్దరం అక్కడ సెటిల్ అయిపోయాం. ప్రస్తుతము వారి ఆరోగ్యం అంత గట్టిగా లేదు. అలాగా. మరో విషయం, శిరీష ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు? అదో పెద్ద కథ. ఆవిడగారు మా మామయ్యకి ఏదో దూర బంధువు. అవునో కాదో ఆ భగవంతుడికి తెలుసు. ఆవిడ 5 ఏళ్ల నుంచి ఇక్కడే ఉంటుంది. వేదాచలం గారికి సపర్యలు కూడా చేస్తుంటుందా అని అడిగాడు ఇన్స్పెక్టర్. ఆవిడ గారి విద్యుక్త ధర్మాల్లో అదొకటి. వేదాచలం గారికి పక్షవాతం వచ్చి ఎన్నాళ్ళైతుంది? నేను పుట్టిన దగ్గర నుంచి ఆయన అలాగే ఉండేవాడు. మా మామయ్య ఇంట్లోంచి పారిపోయి తిరిగి వచ్చేటప్పటికి ఆయనకు పక్షవాతం వచ్చిందంటారు. ఇంటికి రాకుండా ఎన్నేళ్లున్నారు మీ మామయ్య బయట? 10 ఏళ్ళు అనుకుంటాను. ఇల్లంటే విరక్తి కలిగి పారిపోయాట. సింహాచలం గారి స్వభావం ఎట్లాంటిది? ఆయన స్వభావం గురించి చెప్పాలంటే కొన్ని గ్రంథాలు రాయొచ్చు. తన మాటే తప్ప ఇంకొకరి మాట చెల్లనివ్వడు. తల్లి కానీ తండ్రి కానీ తప్పు చేస్తే నోటికొచ్చినట్టు తిడతాడు. తన దగ్గరికి ఎవరొచ్చినా పురుగులు చూసినట్టు ఈసడిస్తాడు. హేళన చేసి పైశాచికానందం పొందుతాడు. కారణం ఏమిటంటారు? అతని తండ్రి అంటే ముసలి వేదాచలం గారు చాలా కఠినంగా ఉండేవాట. అయితే కలకత్తా నుంచి మామయ్య తిరిగి వచ్చేసరికి పరిస్థితులు మారాయి. తండ్రికి పక్షవాతం. దించిన విజయధ్వజం ఎత్తాడిన. మిస్టర్ వెంకటచలం లైట్లారిపోయాక అగ్గిపుల్ల వెలిగించారు. అలివేలు మంగ తెలివి తప్పి తన మీద పడగానే వెలుగుతున్న అగ్గిపుల్ల ఆరిపోయింది. అది అలివేలుమంగ గారి మీద పడగానే ఆవిడ కేకవేశారు. అవతల వైపు ఏదో కలకలంగా ఉంటే సింహాచలం గారికి అలివేలు గారికి మధ్యనున్న తన భార్య వద్దకు వెళ్లారు. అప్పటికి సింహాచలం గారు చనిపోలేదు, లైబ్రరీలో ఉన్నారు. చీకట్లో వారిజ గారి భుజం మీద చేయివేయగానే ఆవిడ కేకవేశారు. సింహాచలం వచ్చేదాకా వెంకటచలం గారు వారిజ గారి కుర్చీ పక్కన నిలబడ్డారు. అంతే కదండి? కానీ చిన్న సవరణ, అలివేలు గారు పూర్తిగా తెలివి తప్పి పడిపోలేదు. చిన్న మగత అన్నమాట. ఇంకా నేను పోవచ్చా అండి అంటూ వెంకటచలం లేచాడు. అలాగే అని అన్నారు. ఇప్పుడు మీ శ్రీమతి వారిజ గారిని ఒకసారి ఇక్కడికి పంపించండి అన్నారు.
ఒక నిమిషం గడిచాక తలుపు దగ్గర అడుగుల చప్పుడు వినిపించింది. Finger prints expert Paparao. అతను చెప్పింది సుధాకర్ శ్రద్ధగా విన్నాడు. అతను చెప్పిన విషయాలు సంతోషము, ఆశ్చర్యము సుధాకర్కి ఒక్కసారే ఇచ్చాయి. వెరీ గుడ్ పాప, గుడ్ వర్క్. నీ గదిలోకి వెళ్ళిపో, ఇంకేమైనా టిట్బిట్స్ దొరుకుతాయేమో చూడు అన్నాడు. వాళ్ళు వెళ్ళిన కాసేపటికే వారిజ గదిలోకి వచ్చింది. నన్ను రమ్మన్నారట అంది. ఆవిడ అంతకుముందు భర్త కూర్చున్న కుర్చీలోనే కూర్చుంది. మీ భర్త గారు ఇక్కడ మీరు చేసిన ఉద్యోగం గురించి, అనుభవించిన కష్టాల గురించి చెప్పారులేండి. బైదివే, మీకు బంధువులు ఎవరైనా ఉన్నారా? లేరు, ఎవరూ లేరు అంది. అయితే సింహాచలం గారు మిమ్మల్ని పెట్టే బాధల్ని ఒక్క వెంకటచలం గారికే చెప్పేవారన్నమాట అన్నాడు. అవునండి అని తలాడించింది. ఇంకెవరికి చెప్పలేదా? సలీంకి కూడా చెప్పలేదా అంటున్న ఇన్స్పెక్టర్ సుధాకర్ కళ్ళు చురుగ్గా ఆవిడనే గమనిస్తున్నాయి. ఆవిడ మొహాన్ని భయం ఆవరించింది. నా ఉద్దేశం సలీం మీకు తెలుసా అని. నాకు తెలియదు, ఇవాళ రాత్రి వరకు అతని పేరే వినలేదు. సర్లేండి, మీరెప్పుడు అతని పేరే వినలేదు అనుకుందాం. కానీ ఒక్కసారి ప్రయత్నించండి. మీకు మంచి జ్ఞాపక శక్తి ఉందా? అంతగా లేదు. మీరు సెక్రటరీ కదా, మంచి జ్ఞాపక శక్తి ఉండాలే. సరే వినండి. Abdul Saleem, dear mister Saleem, my dear Saleem, dear Abdul అంటూ సింహాచలం ఎప్పుడైనా లెటర్స్ డిక్టేట్ చేశారా మీకు? లేదండి. సరే, లైట్ ఆరిపోయాక మీ చర్యల్ని మా సార్జెంట్ చదువుతాడు, చెప్పండి. అలాగే సార్ అంది. సింహాచలం గారి పక్క కుర్చీలో కూర్చున్నారు. తర్వాత కుర్చీలో కృష్ణ భగవాన్లు. వెంకటచలం గారు చీకట్లో భుజం మీద చేయి వేయగానే కెవ్వుమని కేకేశారు. సింహాచలం గారు కొవ్వొత్తితో లైబ్రరీ గది నుంచి వచ్చే వరకు అలాగే కుర్చీలో కూర్చున్నారు. అంతేనంటారా అన్నాడు. వారిజ ఎందుకో సందేహించింది. మాకు చెప్పబడిన వివరాలని మేము నోట్ చేసుకున్నాం, ఇంకేమైనా ఉంటే చెప్పండి. అంతే, అది కరెక్ట్, మరి ఇంకేం లేదు. మీరు కూర్చున్నప్పుడు మీ చేతులు ఎక్కడున్నాయి అంటే టేబుల్ మీదనా, ఒళ్ళోనా? ఒళ్ళో అందావిడ. సింహాచలం వచ్చేదాకానా అన్నాడు. మీరనేది ఏమిటి? మీరు చెప్తేనే బాగుంటుంది. మా వేలిముద్రల నిపుణుడు సింహాచలం గారి గ్లాస్ గురించి ఓ విశేషాన్ని అందించాడు. అంటే మీరనేది నా వేలిముద్రలు దాని మీద ఉన్నాయనా? ఛ, నేనెంత ఫూల్ని. చెప్పండి, అసలు ఏం జరిగింది అన్నాడు సుధాకర్ కఠినంగా. ఆ సంగతి మొదటే చెప్దాం అనుకున్నాను, కానీ నేను చేత చెప్పలేకపోయాను. ఇప్పుడు నేను చెప్పినా మీరు నమ్మరు. పర్వాలేదు చెప్పండి. నేను చెప్పేది నిజం, అంతా చెప్పేస్తాను. దయచేసి నన్ను మాత్రం అపార్థం చేసుకోకండి. అలివేలు మంగగారి వాచి వైపు చూశానని చెప్పాను కదా. అవును. ఆ తర్వాత 4 నిమిషాలకే అనుకుంటా లైట్లు పోయాయి. మీకు తెలుసు మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో. ఆ నరకం నుంచి ఎప్పుడు బయటపడతానరా భగవంతుడా అనిపించింది. అలివేలు మంగగారి వేళ్లు వణకడం, చేయి తొట్టుపట్టడం గమనించాను. అప్పుడే లైట్లు పోయాయి. సింహాచలం గారి గ్లాసు అలివేలు గారి చేతికి దగ్గరగా ఉంది. ఒకవేళ ఆమె చేయి తగిలి ద్రాక్షరసం ఒలిగిపోతుందేమన్న భయంతో ఆ గ్లాస్ని కొంచెం ఎడంగా పెట్టాను అంతే. నాలో ఇంకే దురుద్దేశం లేదు, నన్ను నమ్మండి అంది. మీ పరిస్థితుల్లో ఎవరైనా అలాగే చేస్తారులేండి, చాలా సహజం అన్నాడు ఇన్స్పెక్టర్. చాలా thanks అండి, అర్థం చేసుకున్నారు. నేను వెళ్ళిపోవచ్చా?
ఇంకొక ప్రశ్న మాత్రం ఉంది, సమాధానం ఇవ్వండి. మీ భర్త గారు అగ్గిపుల్ల వెలిగించిన కొద్దిపాటి కాలంలో మీరేం చూశారో చెప్పండి. అలివేలు మంగ గారిని చూశారా? చూశాను. ఏం చూశారు? చెప్పలేను. దాంతో సుధాకర్కి అనుమానం వచ్చింది. అయితే అలివేలు మంగ గారి చేతులు సింహాచలం గారి గ్లాస్ దగ్గర ఉన్నాయి కదా అన్నాడు. లేదు అంది కోపంగా. మరి అదేమిటో చెప్పండి. నాకు గుర్తులేదు. ఆమె చేతులు మాత్రం సింహాచలం గారి గ్లాస్ దగ్గరగా లేవు. ఇంకెవరైనా చూసారా మీరు? శిరీషను చూశాను. ఆవిడ గది లైబ్రరీ గది వైపు వెళుతోంది. మా వారు అగ్గిపుల్ల వెలిగించగానే ఆగింది. అప్పుడు ఆమె మా వైపు తల తిప్పడం నాకు బాగా గుర్తుంది. రివాల్వర్ ఎటు నుంచి పేలిందో చెప్పగలరా? శిరీష వైపు నుంచి మాత్రం రివాల్వర్ పేలలేదు అని నిశ్చయంగా చెప్పగలను. Thank you Mrs Varija, మీరు వెళ్ళొచ్చు అన్నాడు. ఇప్పుడు బరువుగా అడుగులేస్తూ కృష్ణ భగవాను లైబ్రరీ గదిలోకి అడుగుపెట్టాడు. మొహం నిండా ఒక రకమైన భయం, అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది నిజంగా చాలా భయంకరమైన సంఘటన. దీని మీద మీ అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి ఉంది కృష్ణ భగవానులు గారు అని. మీరేమనుకున్నా సరే నేను ఒక్క విషయం చెప్పాలనిపిస్తుందండి అన్నాడు కృష్ణ భగవానులు. ఆ వరహగిరి ఉన్నాడే, వాణ్ణి మాత్రం తేలిగ్గా వదిలిపెట్టకండి. నిజమే, అతని ప్రవర్తన చాలా అనుమానాస్పదంగా ఉంది కదండి అన్నాడు ఇన్స్పెక్టర్. మరి మీరేమో భగవద్భక్తి గలవారిలాగా ఉన్నారు, సింహాచలం గారు నాస్తికుడు. మీ స్నేహం చాలా చిత్రంగా ఉంది అని నవ్వాడు సుధాకర్. అదంతేలేండి, అదెప్పుడు మా స్నేహానికి అడ్డు రాలేదు. వ్యాపారరీత్యా ఆయన ఎలా ప్రవర్తించేవారో నాకు తెలియదు, కానీ నాతో మాత్రం చాలా సరళంగా మాట్లాడేవారు. అసహాయులకు సహాయం చేయడంలో ఆయనకు ఆయనే సాటి. ఇంకా నేను చెప్పేదేమీ లేదు కదండి ఇన్స్పెక్టర్ గారు అన్నాడు. అతని ఆతృతకు సుధాకర్ నవ్వుకున్నాడు. ఎందుకు లేదు భగవాన్లు గారు, మీరు విందుకొస్తూ 1000 రూపాయలు తీసుకొచ్చారు. అంత డబ్బు సాధారణంగా అనవసరంగా ఎవరూ దగ్గరుంచుకోరు. మరైతే అంత డబ్బు జేబులో ఎందుకు ఉంచుకున్నారు? ఏదో సంఘానికి చందా కావాలి అని సింహాచలం గారు అన్నారు, అందుకోసం తెచ్చాను. ఏ సంఘం? క్విక్ చెప్పండి. దాంతో అతని కృష్ణ భగవాన్ మొహం రంగు తగ్గింది, చెమట వస్తుంది. వేదోద్ధరణ సంఘం అన్నాడు నిద్రలో కలవరిస్తున్నట్టు. ఐసి, నాస్తికుడైన సింహాచలం గారు వేదోద్ధరణ సంఘం ప్రారంభించారు. దానికి మధ్యతరగతికి చెందిన మీరు 1000 రూపాయలు విరాళంగా ఇవ్వదలుచుకున్నారు. బాగుంది ఇన్స్పెక్టర్ గారు, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నేను చెప్పేది మాత్రం నిజం. సరే, మరొక్క అనుమానం, పిస్టల్తో బెదిరించి మరీ ఆ డబ్బు సింహాచలం గారికి ఇద్దామనుకున్నారా అన్నాడు ఇన్స్పెక్టర్. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని మాత్రం కృష్ణ భగవాన్ అన్నాడు. నేను డైనింగ్ రూమ్లో పేల్చబడిన రివాల్వర్ గురించి మాట్లాడుతున్నాను అన్నాడు ఇన్స్పెక్టర్. కానీ ఆ రివాల్వర్ నేను కూర్చున్న కుర్చీ దగ్గర దొరకలేదుగా అన్నాడు కృష్ణ భగవానుడు. రివాల్వర్ శిరీష కుర్చీ దగ్గర దొరకచ్చు, కానీ అక్కడికి ఒక వ్యక్తి చేత చేరవేయబడింది. దాని మీద మీ వేలిముద్రలున్నాయి. కృష్ణ భగవాన్ మొహం తెల్లగా పాలిపోయింది. ధైర్యం తెచ్చుకొని ఇలా అన్నాడు. ఎలా నమ్మేది? నా వేలిముద్రలు మీరు ఎప్పుడైనా తీసుకున్నారా?
రివాల్వర్ మీద ఉన్నవి నావేనని ఎలా చెప్పగలరు? మీ గ్లాసు మీద ఉన్న వేలిముద్రలతో మేము పోల్చాము, దాంతో రివాల్వర్ మీద ఉన్నవి మీ వేలిముద్రలని తెలిసిపోయింది అన్నాడు ఇన్స్పెక్టర్. సరే, రివాల్వర్ మీదేనా? కాదు. దాన్ని మీరు ఉపయోగించారా? లేదు. చూడండి ఇన్స్పెక్టర్ గారు, నేను చెప్పేది సావధానంగా వినండి. సింహాచలం విషప్రయోగం వల్ల చనిపోయాడు, అంతేగాని కాల్చి చంపబడలేదు. విషప్రయోగం జరిగింది. పంచభూతాల సాక్షిగా చెప్తున్నా, నేను అతనికి విషం ఇవ్వలేదు. పోనీ రివాల్వర్తో కాల్చి చంపానే అనుకోండి, అతనప్పుడు డైనింగ్ రూమ్లో లేడు, ఇదిగో ఈ లైబ్రరీ గదిలో ఉన్నాడు. అప్పుడు ఎందుకు రివాల్వర్ పేలుస్తాను? ఇందులో ఏమైనా అర్థం ఉందా అసలు? మీరే చెప్పండి అన్నాడు. అంటూ లేచి వెళ్ళిపోయాడు. అతన్ని వెంటాడు విశ్వం, ఏం చేస్తుంటాడో గమనించు. కానిస్టేబుల్ రహీంకి ఆ పని చెప్పు. ఈయనగారి శ్రీమతి అలివేలుని పిలు అన్నాడు. అలివేలు సార్జెంటు లైబ్రరీ రూమ్లోకి వెళ్ళేసరికి ఇన్స్పెక్టర్ సుధాకర్ టేబుల్ పక్కన నిలబడున్నాడు. టేబుల్ మీద ఉన్న ధూళి అతన్ని ఆశ్చర్యపరిచింది, కలవరపెడుతుంది. రండి అలివేలు గారు, ఇలా కూర్చోండి అన్నాడు. మీ ఆయన రాత్రి తనతో పాటు ఒక రివాల్వర్ తీసుకొచ్చారు, ఎందుకో చెప్పగలరా అన్నాడు. ఆవిడ మొహంలో ఏ మార్పు లేదు. ఇన్స్పెక్టర్ ఆశాభంగం పొందాడు. రివాల్వరా? అదేమిటి? మీకు తెలీదా? వారేమీ నాకు చెప్పలేదే, మీరు పొరబడి ఉంటారు. అసలు ఆ రివాల్వర్ ఆయన రావడానికి కూడా అవకాశం లేదు. ఆయన ఇక్కడికి ఎందుకు తీసుకొస్తారు రివాల్వరు? ఆయన అది తనదే అని చెప్పారేమిటి అంది. నాదేనని ప్రమాణం చేశారు. ఈ మాట అనే ముందు ఇన్స్పెక్టర్ చాలా తీవ్రంగా ఆలోచించాడు. అవునా? అవును, అంతేకాదు దాన్ని పేల్చానని కూడా చెప్పారు. ఆయన వేలిముద్రలు ఉన్నాయని చెప్పాను కదా దాని మీద అన్నాడు. నిజమా? ఆవిడేమీ సమాధానం ఇవ్వలేదు. కానీ విపరీతమైన భయంతో కుంచించుకుపోతోంది. సరే, కృష్ణ భగవాను గారిని ఎవరన్నా బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజుతున్నారు అన్న సంగతి మీకు తెలుసా? అవును, 10-15 రోజులు అవుతోంది యాంత్రికంగా చెప్పింది అలివేలు. ఎన్నాళ్ల నుంచి అతన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు? మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి. అంటే దగ్గర దగ్గర 3 ఏళ్ళు అవుతుంది. మీ వారి రహస్యం ఏదైనా సింహాచలం గారికి తెలుసా? ఏమో నాకు తెలియదు. ఆ రహస్యం నేను కొంచెం ఊహించానుకోండి. అయితే అదేమిటో మీరు చెప్తే వినాలనుంది. మీకు తెలుసన్నారుగా, మరి ఇంకెందుకు? తెలుసనుకోండి, కానీ ఊహాగానంతో అలా చేయలేం కదా. నేను కృష్ణ భగవాన్ గారి భార్యను కానని మీకు తెలుసా అంది. తెలీదు, చెప్పండి. మాది కృష్ణా జిల్లా. మా ఆయన కాంట్రాక్టులు అవి చేసి లక్షలు సంపాదించారు. పాపం పుణ్యం కుడి చేత్తో ఎడం చేత్తో ఒకేసారి చేయగల సమర్థుడు. మళ్ళీ భగవద్భక్తి. వారానికి ఒకసారి సత్యనారాయణ వ్రతం చేసేవాడు. కృష్ణ భగవానులు గారు మా ఇంటి పౌరోహితుడు. ఓ రోజు ఇద్దరం కలిసి ఇక్కడికి వచ్చేసాం అంతే అంది. ఈ విషయం సింహాచలంగా తెలిసింది. మీ భర్త గారికి మీరిద్దరూ ఇలా ఉన్నారని ఇక్కడ ఉన్నారని చెప్తాను అని బెదిరిస్తున్నాడు, అంతేనా? అవును. మళ్ళీ డబ్బు తెమ్మన్నాడా? అవును, అందుకే ఆయన 1000 రూపాయలు తెచ్చారు. ఒక్క విషయం మాత్రం నిజం, సింహాచలం గారు విషప్రయోగం వల్లే చంపబడ్డారు, కాల్చి చంపబడలేదు. నిజమే, నేను ఒప్పుకుంటున్నాను.
ఫలానా వ్యక్తికి హత్య చేయడానికి అవకాశం ఉందని మీకు తోస్తే వాళ్ళను అరెస్ట్ చేస్తారా ఇన్స్పెక్టర్ గారు? హత్య చేయడం ఎంత నేరమో చేయాలనుకోవడం కూడా అంతే నేరం. పైగా అనుమతి లేకుండా ఆయుధాలు దగ్గరుంచుకోవడం కూడా నేరమే. సరే, తర్వాత లైట్లు ఆరిపోయాక మీరేం చేశారో చెప్తారా? ఏం చేశాను? ఏమీ లేదే. తీవ్రంగా భయపడ్డాను. అదో పీడకలలా తోచింది. అగ్గిపుల్ల వెలిగించిన వెంకటచలం గారి మీద తూలిపడ్డాను. అగ్గిపుల్ల ఆరిపోయింది. మళ్లీ సింహాచలం గారు కొవ్వొత్తితో గదిలోకి ప్రవేశించేంతవరకు ఏం జరిగిందో నాకు గుర్తులేదు. రివాల్వర్ పేలడం మీరు విన్నారా? లేదు, నా చెవులు గింగురులెత్తాయి. మైకల్ నాకు అమ్మేసింది. సింహాచలం గారికి అవతల పక్క ఎవరు కూర్చున్నారు? అలివేలు కొంచెం చెల్లించింది, పొడిగా దగ్గింది. మీకు తెలిసిన విషయాలు నన్ను ఎందుకు అడుగుతారు? తలుపు తీసిన చప్పుడు అలివేలు వాక్ప్రవాహాన్ని ఆపింది. గుమ్మం దగ్గర సార్జెంట్ విశ్వం ఉన్నాడు. గ్రౌండ్స్లో ఏదో గొడవగా ఉంది, మీరు వస్తారా సార్? ఇంతలో కింద వరండా మీద ఎవరో పరిగెడుతున్న శబ్దం వినిపించింది. విశ్వం తలుపేసి కిందికి వెళ్ళిపోయాడు. దయచేసి మీరు డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళిపోండి అలివేలు గారు అని విశ్వం వెనకాల నడిచాడు ఇన్స్పెక్టర్ సుధాకర్. ఇక్కడితో ఈ వీడియో ఆపేద్దాం. రేపు అంటే నెక్స్ట్ వీడియోలో దీని ఆఖరి భాగం విందాం. Thank you.